బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రాజకీయాల పేర్లతో ప్రజలతో ఆటలాడుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కలుషితం చేస్తున్నాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఓ హోటల్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రకు వచ్చిన స్పందన చూసి ఓర్వలేకనే రాహుల్ గాంధీ రాజ్యసభ సభ్యత్వాన్ని బీజేపీ రద్దు చేయించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్ద సంఖ్యలో నాయకులు ఉన్న పార్టీ అని, పార్టీ నుంచి ఎందరు వెళ్లిపోయినా పార్టీకి నష్టం జరగదని తెలిపారు. దేశంలో గాంధీ వారసత్వాన్ని చెరిపేసేందుకే బీజేపీ కుట్ర పన్నుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
హరిస్తున్నాను ఈయన అంటాడు, లేదు కేంద్రం ఇచ్చిన ఖర్చు పెట్టలేదు అని ఆయన అంటాడు. నియమం మీరు ఎట్లా ఎంత దిగజారిండ్రంటే పేపర్ లీక్స్ అయినోనికి పోయి దండలు పెట్టి స్వాగతాలు పలికే స్థితి వచ్చింది. పిల్లల పేపర్ లీక్ చేస్తే ఇంకొక వైపు లిక్కర్ లీక్స్లో కవిత గారికి దండలేసి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. అంటే దొంగలకు సద్దులు కట్టే ప్రభుత్వాలే కదా ఇవి. ఇంకొక వైపు మోడీలు దొంగలంటే అట్టే ఉన్నది. కాబట్టి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రతో దేశవ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించింది. ప్రపంచంలోనే నాకు తెలిసి ఇన్ని వేల కిలోమీటర్లు, నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకు పదమూడు రాష్ట్రాల్లో తిరిగి తెగించడానికి ఈరోజు మోడీ తెగబడ్డాడు. ఆయన ఓబీసీ అంటారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కులాన్ని బీసీలు కలుపుకున్నాడు. అంటే ఎంత సోయున్నాయనో చూడండి. మరి అక్కడ బీసీలకు నష్టం చేసింది. ఇప్పుడు చాలా మంది అడుగుతారు అక్కడ పటేళ్ళు కూడా వాళ్ళని చేస్తలేరు మళ్ళీ. కాబట్టి ఇలా రాహుల్ గాంధీని నిలువరించడానికి, కాంగ్రెస్ పార్టీని నిలువరించడానికి గాంధీ కుటుంబం మీద టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. గాంధీలు అనే వారసత్వాన్ని చెప్పి వాళ్ళు ఇలా ఎన్నికల్లో ఓ ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిన ఆ వారసత్వమే దేశానికి అలా త్యాగాన్ని ఇచ్చింది. గాంధీని మీ ఓడే, మీ మూలాలున్న గాడ్సే చంపిండు. ఇలా ఇందిరాగాంధీని ఈ దేశం ముక్కలు కాకుండా చేసిన ఇందిరాగాంధీ, ఆయనది ఏంటంటే చిన్న కులం. ఆయనకు రాష్ట్రంలో రాజకీయాలు చేయాలన్నా దళితులే కావాలి. అప్పుడేమో దళితుని ముఖ్యమంత్రి అన్నాడు. ఇప్పుడేమో మళ్ళీ ఈడ ఈడ ఒక్కడ విగ్రహం పెట్టి మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దళితులకు నీకు అనుకూలమని చెప్పి దళిత బంధుని ప్రచారం చేసుకుంటా మళ్ళా దళితులే కావాలి. ఎందుకంటే దేశంలో రాజకీయాలు చేయాలంటే కూడా దళితులు అలకగా ఊరికనే దొరుకుతారు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే దళిత బంధుతో బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. మీరు రాకపోతే, మాతో ఉండకపోతే మీకు రేపు దళిత బంధు ఇవ్వమని చెప్పి.